ఎటువంటి విఘ్నాలు ఉండకూడదు స్వామి అని చెప్పి మొట్టమొదట గణపతి పూజ చేసుకుని గోవు కోసం కొద్ది శరీరంలో ఉండేటువంటి ఇది తొలగాలి అంటే ఏముండాలండి? దాని మనం వాస్తవంగా దురద వచ్చిందంటే ఏదో దాంతో మనం గోక్కునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అదే గోవుకి శరీరంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. అది గోవు చెప్పుకోలేదు, అరుపులతో చెప్తూ ఉంటుంది. అది ఎవరికి తెలుస్తుందంటే గోసేవ చేసేటువంటి వ్యక్తులకే దాని యొక్క విషయం అర్థమవుతుందన్నమాట. ఆకలితో అయితే అది అరవదండి. ఎందుకు అరుస్తుందంటే శరీరంలో ఉండేటువంటి చిన్న చిన్న జీవులు పుడుతూ ఉంటాయి. పుట్టినప్పుడు మనం అనుకోండి చేత్తో ఇలా అంటాం, అలా అంటాం, ఆ జీవి చేస్తుందో లేదో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క సేవ చేయించుకోవడం ఏదో చేస్తూ ఉంటాం. గోవుకి ఏమిటయ్యా అంటే కనుక గరుకు స్తంభము. ఈ యొక్క రాతి స్తంభాన్ని ఎప్పుడైతే అది స్పృశిస్తుందో దాంట్లో వేడి ఉత్పన్నం అవుతుంది అన్నమాట. గరుకు స్తంభాన్ని గోవు ఎప్పుడైతే ఇది చేస్తుందో మనం ఓవర్ హీట్ అయిపోతూ ఉంటుందండి బాడీ. ఓవర్ హీట్ అయిపోయినప్పుడు ఏం చేస్తాం, కొద్దిగా మజ్జిగ తాగడమో లేకపోతే కనుక కొబ్బరి బొండం నీళ్ళు తాగడమో చేస్తూ ఉంటాం. ఆ రాతి స్తంభాన్ని ఎప్పుడైతే ఈ యొక్క గోవు స్పృశించిందో ఆ స్పృశించినప్పుడు ఆ యొక్క లోపల ఉండేటువంటి వేడి అనేటువంటి తగ్గుతూ ఉంటుందంటండి గోవుకి. అదే మనం దాన్ని మొరపెట్టుకున్న వాళ్ళకి ఇరిగిపోతుంది మనకి. అంటే గోవుకి ఎంత అయ్యా అంటే గరుకు స్థంభం ఉండాలండి. అది తమరి దంపతులు మీ యొక్క అబ్బాయి గారు, కోళ్ళ గారు, మనవరాలు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఆ యొక్క గోవు యొక్క లక్ష్మీనారాయణకు ప్రీతిగా వాస్తవంగా అది ధ్వజస్తంభంతో సమానం అన్నమాట అండి ప్రతిష్ట. గోవు మన దేవాలయంలో ధ్వజస్తంభం ఎటువంటిదో గోవుకి గరుకు స్తంభం అటువంటిది. ఈ రోజున ఈ స్థాపన చేస్తున్నారు. తమరంతా కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా తమ యొక్క తల్లిదండ్రులకి, తమ అత్తమామలకి, తమ యొక్క కులదేవతకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. గోవింద రామేశ్వరణ గోవింద గోవింద. తదంగత్వే.